నమస్తే. నేటి three T T V the leader కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేటి the leader కార్యక్రమానికి ఈరోజు మన గెస్ట్గా ఉన్నారు ఓర్సు నరేష్ గారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ కానీ, అదేవిధంగా స్థానిక ఎలక్షన్లను నిర్వహించడంలో విఫలమైందన్నట్టుగా విపక్షాల నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న తరుణంలో మరి ఈరోజు మనతో BJP leader ఓర్సు నరేష్ గారు ఉన్నారు. తనతో అనేక విషయాలు చర్చించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ముందుగా టీటీటీవీ ప్రేక్షకులకు, యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి మంచి ప్రోగ్రాం నిర్వహిస్తున్నటువంటి త్రీటీటీవీ వారికి మరొకసారి శుభాభినందనలు.
అన్న, ముందుగా మీ కుటుంబ నేపథ్యం ఏంటి చెప్పండి.
నా పేరు ఓర్సు నరేష్, మాది కొత్తపల్లి గ్రామం. మా నాన్న ఓర్సు యాదయ్య, మా అమ్మ శాంతమ్మ. మిడ్జిల్ మండలం, జడ్చర్ల నియోజకవర్గం, పాలమూరు జిల్లా.
మీ రాజకీయ నేపథ్యం ఏంటి?
నేను గత పది సంవత్సరాలుగా సంఘం నుంచి వచ్చిన విశ్వ హిందూ పరిషత్లో వర్క్ చేసిన నేను జడ్చర్ల నియోజకవర్గంలో టౌన్ జనరల్ సెక్రటరీగా, ఉపాధ్యక్షునిగా, తర్వాత యువత రాజకీయాలకు రావాలని ఉద్దేశంతో అదే లైన్ కాబట్టి బీజేపీ పార్టీలోకి క్రియాశీలకంగా పార్టీలో వర్క్ చేయడం జరుగుతుంది.
అంటే చాలా పార్టీలు ఉన్నాయి, బీఆర్ఎస్, కాంగ్రెస్, టీడీపీ, బీజేపీ అన్నీ ఉండగా కూడా మీరు బీజేపీలోనే ఎందుకు కొనసాగాలనుకున్నారు?
బీజేపీలో ఈ సిద్ధాంతాలకు మనం, నేను సంఘ కార్యకర్తను కాబట్టి సిద్ధాంతాలు, ఈ దేశం గురించి ఆలోచించే ఎవరైనా ఉందంటే బీజేపీ పార్టీ మాత్రమే. మిగతా రాజకీయ పార్టీలన్నీ వాళ్ళ స్వలాభం కోసం, కుటుంబం కోసం, ఏదో వారి వారి స్వార్థం కోసం రాజకీయాలు చేస్తుంది. కానీ బీజేపీ పార్టీలో అటువంటి లేదు. బీజేపీ పార్టీలో సామాన్య కార్యకర్తను కూడా దేశ ప్రధానిగా చేసిన ఘనత బీజేపీ పార్టీ మాత్రమే. కాబట్టి మా ఆలోచనలకు రేపు కాబోయే తరానికి మన సాంప్రదాయాలు, సంస్కృతులు ఇవన్నీ అందజేయాలంటే బీజేపీ పార్టీతోటి సాధ్యమని నేను బీజేపీ పార్టీని ఎంచుకోవడం జరిగింది.
అయితే నేటి సమాజంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే నోటిస్తేనే ఓటేస్తేనే పరిస్థితులు ఉన్నాయి, మద్యానికి ఓటేసే పరిస్థితులు కనపడుతున్నాయి. అది ఓపెన్గా చెప్పుకోవాల్సిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో ఒక సామాన్య నాయకులుగా ప్రజలు మిమ్మల్ని ఓటేస్తారు, మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపిస్తారంటారా?
తప్పకుండా ఓటేసి గెలిపిస్తారు. ఎందుకు గెలిపించరు అంటే ఇంతకుముందు పని ఎవరైతే చేయరో వాళ్ళు ఓటుని నోటుతోటి మద్యంతోటి బానిసలుగా వాళ్ళని మార్చి కొన్నారు. ఇప్పుడు పనిచేసే వారికి ఓటర్లు కంపల్సరీ వారికి వెన్నంటే ఉంటారు. పనిచేసే నమ్మ నమ్మకం ఉంటే ఉంటే వారు ఎన్ని ఎన్ని ప్రలోభాలు పెట్టినా వాళ్ళు ఎవరిని ఎంచుకోవాలన్నా వారిని ఎంచుకుంటారు. ఎగ్జాంపుల్, మొన్న ఎంపీ ఎలక్షనే మిగతా పార్టీలు ఓటుకు నోటు ఇచ్చిండ్రు, మద్యం విచ్చలవిడిగా పంచారు. మేము ఎటువంటి ఓటుకు నోటు కానీ మద్యం కానీ ఎటువంటిది మేము పంచలేదు. అయినా మాకు మా ఊర్లో మంచి ఓటింగ్ వచ్చింది, నియోజకవర్గంలో కూడా మంచి ఓటింగ్ వచ్చింది. ఈరోజు ఎంపీ గారు అరుణమ్మ గారు విజయం సాధించారు. పని పని ఎవరైతే చేస్తారో వారికి ఓటర్లు అండగా ఉంటారని మేము నమ్ముతున్నాం.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో forty two percent B C reservation గురించి బీసీ సంఘాలన్నీ కూడా ఏకమై ఖచ్చితంగా స్థానిక ఎలక్షన్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలనేది ముక్త కంఠంతో ఖండిస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, మహాధర్నాలు కూడా చేస్తున్నారు. మరి forty two percent B C reservation వల్ల బీసీలకు ఏ విధమైన లాభం ఉంటుంది?
చాలా ఇది అద్భుతమైన నిర్ణయం. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల మాలాంటి బీసీ నాయకులు ఎదగడానికి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పొచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ పైగా ఉన్నటువంటి బీసీలకు ఇంతవరకు ఎక్కడ కూడా రాజకీయంగా సముచిత స్థానం అనేది లభించలేదు. ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది తేవడం అందరికీ శుభసూచకం. కానీ ఇది రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా అమలు పరిచి ఈ రిజర్వేషన్ అనేది కల్పిస్తే బాగుంటుంది. కానీ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఏదో ఎలక్షన్ కోసం మేము పెట్టినాం కానీ కేంద్ర ప్రభుత్వం దీన్ని అమలు పరచలేదు అనేది బదలాం చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. మరి చూడాలి ఇది బీసీలకు ఎంతవరకు ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుంది అనేది. కానీ బీసీ బీసీలకు బీజేపీ పార్టీ ఫస్ట్ నుంచి అయినా సముచిత స్థానాలే కల్పిస్తుంది. మొన్న ఎలక్షన్లో కూడా బీసీ క్యాండిడేట్ని సీఎం చేయాలని నిశ్చయంతో ఉన్నది. ఇప్పుడు కూడా రేపు ఎమ్మెల్యేలో కూడా చాలా వరకు బీసీ వాళ్ళకే టికెట్లు ఇవ్వడం జరిగింది. రేపు స్థానిక సంస్థలో కూడా వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వ్ అమలుపరిచినా అమలుపరచకపోయినా మేము జనరల్ స్థానంలో కూడా మా బీసీలకు అత్యధికంగా సీట్లు ఇచ్చి మేము గెలిపించుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తాం.
బీజేపీ పార్టీ అంటే మతతత్వ పార్టీ అన్నట్టుగా చాలా విమర్శలు వస్తూ ఉంటాయి కదా. ఓన్లీ మతానికి మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తారు, జై శ్రీరామ్ జై హింద్ అన్నట్టుగానే మాట్లాడుతుంటారు అన్నట్టు ఉంటుంది. మరి అలాంటి పరిస్థితుల్లో మీకు మిగతా మతాల నుంచి వ్యతిరేకత ఏం ఏర్పడలేదంటారా?
మతతత్వ పార్టీ అనేది వేరే రాజకీయ పార్టీలు మా బీజేపీ పార్టీ మీద బురద చల్లాలనే ఉద్దేశంతో వారు చేస్తున్న ప్రచారం మాత్రమే. భారతీయ జనతా పార్టీ అనేది మతతత్వ పార్టీ కాదు. ఈ యొక్క భారతదేశాన్ని అన్ని మతాలను గౌరవిస్తూ మన సంస్కృతి సాంప్రదాయాన్ని, ఇది భారతదేశం హిందూ దేశంగా ఉన్నది కాబట్టి వేరే దేశం ఎక్కడ కూడా హిందువులకు సఖ్యత లేదు ఏ వేరే దేశంలో. కానీ ఇక్కడ హిందూ దేశం అయినప్పటికీ కూడా సర్వ మతాలను హక్కున చేర్చుకొని పరమతాలను గౌరవిస్తూ మన మతాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో బీజేపీ పార్టీ అందరినీ సమానంగా చూస్తుంది. కానీ వేరే రాజకీయ పార్టీలు వాళ్ళు ఈ పబ్బం గడుపుకోవడానికి ఒక విమర్శించడానికి విమర్శ తప్పిస్తే వేరే ఎక్కడ కూడా ఏ మత వేరే మతస్థులు కూడా ఎవరు కూడా బీజేపీని వద్దనుకోవట్లేరు.
బీజేపీ పార్టీలో మీకు ప్రస్తుతానికి ఉన్న హోదా ఏందన్న?
ప్రస్తుతానికి సామాన్య కార్యకర్తగానే ఉన్నాను. బీజేపీ పార్టీ ఇప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుల వారు నూతనంగా ఎన్నికయ్యారు. ఇప్పుడు గ్రామ కమిటీలు ఇప్పటికి అయిపోయినాయి. నెక్స్ట్ జిల్లా స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో కొత్త వారికి అవకాశం లభిస్తుంది. నాకు ఇప్పుడు ప్రకటించబోతున్న పోస్టులలో నాకు సముచిత స్థానం ఉందని భావిస్తూ ఆశాభావంగా ఉన్నాను.
ఇప్పుడు రాబోయే స్థానిక ఎలక్షన్లలో బీజేపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పోటీలో ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ను చూసిర్రు, బీఆర్ఎస్ను చూసిర్రు, ఇప్పుడు బీజేపీని చూడాలని ప్రతి ఒక్కరూ ఓటర్ల లోపల మనసు లోపల ఉంది. బీజేపీ కూడా ఒక అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు బీజేపీ ఇప్పుడు ఆల్రెడీ మనకు ఎనిమిది ఎంపీ స్థానాలు ఉన్నారు. మన మన ఎంపీ గారు అరుణమ్మ గారు ఎనలేని అభివృద్ధి వచ్చిన కొద్ది కాలంలోనే అభివృద్ధి పనులు ప్రతి గ్రామానికి చేరినాయి. ఇంతవరకు ఏ ఎంపీ కూడా ఒక ఊర్లో వచ్చి ఒక సీసీ రోడ్ ఓపెనింగ్ కానీ ఒక వాటర్ ప్లాంట్ కానీ ఇవన్నీ చేసిన దాఖలాలు లేవు, మేము చూడలేదు కూడా. ఇప్పుడు ప్రతి ఊర్లోకి ఒక ఎమ్మెల్యే గారు ఎలా వస్తున్నారో అంతకంటే ఎక్కువ కూడా మా ఎంపీ గారు తిరుగుతున్నారు. మన ఉమ్మడి పాలమూరు జిల్లా ఈ ఎంపీ స్థానాల్లో ఎంపీలో ఐదు వందల అరవై రెండు కోట్లు సంవత్సరంలోనే అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అందులో యాభై మూడు లక్షలు మన నియోజకవర్గంలో జరిగినాయి. కాబట్టి ఇటువంటివి చాలా అభివృద్ధి క్రమ జరుగుతున్నాయి. కార్యకర్తల్లో కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ప్రజలు కూడా బీజేపీకి అవకాశం ఇవ్వాలని నిశ్చయంగా ఉన్నారు.
ఇప్పుడు డీకే అరుణమ్మ గారు ఎంపీగా అయిన తర్వాత చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్టు కదా, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు కొన్ని చెప్పగలరా?
చాలా చేశారు. ప్రతి ఊర్లలో డ్రైనేజ్ సిస్టమ్, సీసీ రోడ్లు, ఐమాట్ లైట్ లైట్స్, ఇంకా మినరల్ వాటర్ ప్లాంట్స్, చాలా అభివృద్ధి పనులు చేశారు. అంగన్వాడీలు, హై స్కూళ్ళు చెప్పుకుంటూ పోతే చాలా పుస్తకమే ఉంది. మనం సంవత్సరం లోపల చేసిన ఇంకా కార్యక్రమాలు చేసేటివి కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు మనకు ట్రిపుల్ IT కూడా వచ్చింది మన చర్చలకి.
అవును.
ఇవన్నీ అరుణమ్మ గారి కృషి వల్లనే సాధ్యమైంది.
ఇప్పుడు రాబోయే స్థానిక ఎన్నికల్లో మీరు పోటీ చేయాలనుకుంటున్నారా? చేస్తే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్గా?
ముందుగా ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల్లో వందకి వంద శాతం నేను పోటీ చేయదలిచినాను. ముందుగా గ్రామ అభివృద్ధిలో నా వంతు ఉండాలి, గ్రామాన్ని మా ఉత్తమ గ్రామ పంచాయతీగా కూడా అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో గ్రామ సర్పంచ్గా పోటీ చేయదలుచుకున్నాను. పార్టీ అవకాశం ఇస్తే ఎంపీటీసీగా కానీ జెడ్పీటీసీగా కానీ యువతకు అవకాశం ఇవ్వాలని పార్టీ నిశ్చయంగా ఉంది. మాలాంటి యువకులని ప్రోత్సహిస్తారని కూడా మేము గట్టిగా నమ్ముతూ ఏ అవకాశం వచ్చినా పోటీలో నిలవడానికి సిద్ధంగా ఉన్నాం.
మీరు ఎందుకు స్థానిక ఎలక్షన్లలో పోటీ చేయాలనుకుంటున్నారు? అంటే జెడ్పీటీసీగా చేస్తే ఏం చేస్తారు, లేదా ఎంపీటీసీ అయితే ఏం చేస్తారు? ఒకవేళ మీ గ్రామానికి మీరు సర్పంచ్ అయితే ఏం చేయాలనుకుంటున్నారు?
ఊరికి గ్రామం గ్రామానికి సర్పంచ్ అయితే ముందుగా నేను గ్రామంలో డ్రైనేజ్ సిస్టమ్ మొత్తం అండర్ డ్రైనేజ్ సిస్టమ్ చేసి, మా ఊర్లో ఇంతకుముందు మేము చిన్నగా ఉన్నప్పుడు హాస్పిటల్ ఉండేది, ప్రాథమిక హాస్పిటల్. దాన్ని అట్లానే శిథిలావస్థలో పడిపోయింది, చిన్న రూమ్లో నడిపిస్తున్నారు. అటువంటిది మళ్ళీ మా ఊరికి ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించి అక్కడ ఒక డాక్టర్ని ఎప్పటికీ ఉండేట్టు కార్యక్రమాలు తీసుకొని అది చేయించాలి. అలాగే అంగన్వాడీలు ఉంది, అంగన్వాడీ కానీ వెటర్నరీ హాస్పిటల్ కానీ ఇవన్నీ మేము చిన్న ఉన్నప్పుడు ఇప్పుడు శిథిలావస్థకు వచ్చినాయి, దాన్ని పట్టించుకునే నాదుడు లేడు. గత పది పదిహేను సంవత్సరాల నుంచి మా సర్పంచ్ ఊర్లో గ్రామ పంచాయతీలో సర్పంచ్లు ఇవన్నీ మరి ముందుకు తీసుకెళ్ళలేకపోయారు. ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎవరు కానీ ఇవ్వలేరు. ఇప్పుడు అవకాశం వస్తే కంపల్సరీ ఇవన్నీ ఊర్లో అభివృద్ధి చేసి మన ఊరిని ఉత్తమ గ్రామ పంచాయతీగా ఉంచాలనేది నా ధ్యేయం.
మీరు ఇప్పుడు ఎన్నికల్లోకి రావాలనుకున్నారు కదా, ప్రధానంగా మీ ప్రాంతంలో ఎలాంటి సమస్యల్ని గుర్తించారు?
మా ప్రాంతంలో సమస్యలు నీటి సమస్య ఉంది, అండర్ డ్రైనేజ్ సమస్య, సీసీ రోడ్లు. ఇప్పుడు అర్హులకు అర్హులైన వారికి ఇండ్లు మంజూరు ఏవైతే కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయో అవి అర్హులకు కాకుండా వారికి పార్టీ ఎవరైతే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారో వారికి వారు చెప్తే వినేటోళ్ళకి, వారు ఎంబడి జెండా పట్టుకొని తిరిగేటోళ్ళకి, వాళ్ళని వీళ్ళు ముందుగా లోపల లోపల కూర్చొని ఇవన్నీ పథకాలు వారికి ముందుగా వర్తింపజేసి సామాన్యులకు మీకు మళ్ళీ వస్తాయి, మస్ట్ నెక్స్ట్ మాకు ఓట్లు వేస్తేనే వస్తాయి, ఇవన్నీ వాళ్ళని భయ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అటువంటివి కాకుండా ఇప్పుడు మా ఊరు మా దాని దుందుబి నది ప్రవాహం ఉంది మా దగ్గర. మెయిన్ ఇసుక మాఫియా మా ఊరిని చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. వారి నుంచి ఇవన్నీ సమస్యలు పరిష్కారం చేసే దిశగా మా అడుగులు ఉంటాయి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక పథకాలు సామాన్య ప్రజల దాకా చేరట్లేదు. అసలు వారికి ఆ పథకాలు ఉన్న విషయం కూడా తెలియదు. మరి దాని గురించి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మీరు అన్నమాట వాస్తవం. కేంద్ర పథకాలు చాలానే ప్రభుత్వం అందిస్తుంది, అవన్నీ జనాలకు సామాన్యులకు తెలియడం లేనన్న విషయం వాస్తవం. కానీ మేము ఎప్పుడైతే ఇక్కడ అరుణమ్మ గారు గెలిచినారో అప్పుడు కార్యకర్తల నుంచి కూడా అరుణమ్మ కూడా ప్రతి గ్రామంలోకి వచ్చి ఈ కార్యక్రమాలు మేము చేస్తున్నామని కార్యకర్తలు కూడా సామాన్యుల దగ్గర తీసుకెళ్తారు. ఇప్పుడిప్పుడే ప్రతి ఒక్కరికి ప్రతి ఆ గ్రామంలో జరిగే అభివృద్ధి కార్యక్రమం ఏదైనా కేంద్ర ప్రభుత్వ నిధులతోటే చేస్తున్నా అనేది సామాన్యులకు కూడా తెలిసిపోయింది. ఇప్పుడు వారు మేము చెప్పే కంటే ముందే వారే చెప్తున్నారు, ఈ బియ్యం కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది, సీసీ రోడ్లు కేంద్ర ప్రభుత్వమే ఇచ్చింది, ఇంటి ముందర వెలిగే లైట్లు కేంద్ర ప్రభుత్వమే, మరుగుదొడ్లు కేంద్ర ప్రభుత్వం, ఇలా మాకంటే ముందు వాళ్ళే చెప్తున్నారు. ఈరోజు మేము సంతోషంగా కూడా ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఈ స్థానిక ఎలక్షన్లలో అమలు చేస్తామంటున్నారు. అది సాధ్యమవుతుందంటారా?
వారి కేబినెట్లో ఉన్న మంత్రులని ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వచ్చు. ఎందుకంటే ఇచ్చి ప్రజలకు మేము మంత్రులు ఇచ్చినాం నలభై రెండు పర్సెంట్, మీకు కూడా స్థానిక సంస్థల్లో ఇస్తామని చెప్తే ఇంకా బాగుండేది అనుకుంటున్నాం. కానీ ఇదంతా కేంద్రాన్ని బదలాం చేయడానికి, మేము రాజ్యాంగం చట్టబద్ధం చేయడానికి వీళ్ళు మేము రాష్ట్రపతికి పంపినాం, వాళ్ళు అమలు పరచలేదని బదలాం చేయడానికి మాత్రమే ఇది చేశారు. కానీ మంత్రులకు ఇవ్వడానికి, ఎమ్మెల్యేల మంత్రులని ఇవ్వడానికి అయితే ఎటువంటి రాష్ట్రపతి ఆమోదం అవసరం లేదు కదా. వీరే నిర్ణయం తీసుకొని బీసీ ఎమ్మెల్యేలకు మంత్రులు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? వారి క్యాబినెట్లోనే మంత్రి పదవి ఇవ్వలేకపోతున్నారు బీసీలకు. ఈ స్థానిక సంస్థల ఎల ఎలక్షన్లో ఎలాగా ఇస్తారు?
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చట్ట చట్టబద్ధత చేయాలనుకుంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ ఆమోదించాలి కదా, మరి బీజేపీ ఆమోదిస్తుంటారా?
రాజ్యాంగబద్ధంగా ఇప్పుడు కులగణన, జనగణన, కులగణన కూడా చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. అవన్నీ కంప్లీట్ అయినాక వందకు వంద శాతం మహిళలకు రిజర్వేషన్, ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా కేంద్ర ప్రభుత్వం చట్టబద్ధంగా కల్పిస్తుంది. ఏదో దొంగ మాటలు చెప్పి వీరిలాగా మేము చేస్తున్నాం కానీ వాళ్ళు ఇవ్వలేదు అనకుండా రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ అమలు పరుస్తాయి, సమయం పడుతుంది.
తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షునిగా ఓసీ వ్యక్తిని ఎన్నుకోవడం వెనకాల కేసీఆర్ పాత్ర ఉందని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. దాని గురించి ఏం చెప్తారు?
ఆ పార్టీ తెలంగాణలో ఒక ఇంటి పార్టీ కాదు, ఒక కుటుంబ పార్టీ కాదు. ఇది ఏదో డైనింగ్ టేబుల్ పైన కూర్చొని వారు వారు నిర్ణయం చేసి చెప్తే విన వినడానికి ఈ రాష్ట్రం దేశంలో ప్రపంచంలోనే అతి అతి ఎక్కువ సంఖ్యలో కార్యకర్తలు ఉన్న సభ్యత్వం ఉన్న పార్టీ మా బీజేపీ పార్టీ. ఈ పార్టీ ఎవరో చెప్తే వినాల్సిన అంత అవసరం లేదు. అటువంటి సిచ్యువేషన్స్ మా దగ్గర రావు. మా పార్టీలో ఏమున్న సామాన్య కార్యకర్తను కూడా సజెషన్ అడుగు అడిగి తెలుసుకొని దానికి అనుగుణంగానే ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనో పెద్దలు తీసుకుంటారు. వీరు తీసుకున్న నిర్ణయం ఇంకా ఎటువంటివి ఏమీ లేవు. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ పార్టీని తట్టుకోలేక వారికి తెలు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ గ్రామ స్థాయిలో మనుగడ కరువైంది. ఏదో విధంగా బీజేపీ మీద బురదగలనే ఉద్దేశంతో మీరు వారి మీద వారి వీరి మీద చెప్తున్నారు తప్పిస్తే మాకు ఎవరితో కూడా మేము ఎవరు చెప్తే వినే సిచ్యువేషన్లో లేము. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో మేము వందకు వంద శాతం ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నాం. మా బీసీ నాయకుని ముఖ్యమంత్రి కూడా చేసుకోబోతున్నాం.
దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్రంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో తీసుకుంటే ముఖ్యమంత్రి హోదాలో మ్యాక్సిమం ఎక్కువ ఎక్కువ ఓసీ క్యాండిడేట్లు రెడ్డిలు కానీ అటువంటి పరిస్థితులు ఉన్న తరుణంలో బీసీ వ్యక్తులు ముఖ్యమంత్రి అయిన సందర్భం చాలా తక్కువగా అనిపిస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి అవకాశం ఉందంటారా బీజేపీ పార్టీ నుంచి?
బీజేపీ పార్టీ నుండి తప్పకుండా అవకాశం ఉంది. ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా చేసినాం. లాస్ట్ ఇయర్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడే బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని అనౌన్స్మెంట్ చేసినాం. పార్టీ కూడా అదే స్టాండ్ పైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి కావాలంటే అధికారంలోకి బీజేపీ పార్టీ రావాలి. ప్రజలు విశ్వసించి బీసీలంతా ఏకమై బీజేపీ పార్టీకి సపోర్ట్ చేసి బీజేపీని గెలిపిస్తే తప్పకుండా మన బీసీ నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడని నేను నమ్ము నమ్ముతున్నాను.
బీజేపీ బీసీలకు పెద్దపీట వేస్తుంది అంటున్నారు. మరి మొన్న రాష్ట్ర అధ్యక్షునిగా ఎందుకు ఓసీని అనుకున్నారు?
రాష్ట్ర అధ్యక్షుని విషయంలో కేంద్ర పార్టీ అమిత్ షా గారు కానీ, ప్రధానమంత్రి మోడీ గారు కానీ, జేపీ నడ్డా గారు కానీ అనేకమైన విషయాలపైన చర్చించి ఎవరిని అధ్యక్షులు చేయాలనేది వారు నిర్ణయిస్తారు. మేము నా విషయంలో వారి చేసిన అధ్యక్షం చేసినందుకు వారికి ముందుగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అతను ముందు నుంచి పార్టీలో వండుకుంటూ ఏబీవీపీలో వర్క్ చేసుకుంటూ ఈరోజు అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు పార్టీని ఎన్నో హింసలు పెట్టినా కూడా పార్టీని వదలకుండా పార్టీలో ఉన్నాడు. అటువంటి వారికి మరి అవకాశం ఇస్తే మాలాంటి వాళ్ళు కూడా ఇంకా ఉత్తేజంతో పనిచేస్తాం. ఎందుకంటే పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా ఎందరు ప్రలోభాలు పెట్టినా ఈరోజు పార్టీని విడకుండా పార్టీని ఏం చెప్ ఏం చేయి ఆదేశించినా వాళ్ళు తూచా చెప్పకుండా పని చేశారు. కాబట్టి ఈరోజు వారి మీద అంత పెద్ద బాధ్యత పెట్టారు. దాంట్లో మేము ఇప్పుడు బూత్ స్థాయిలో, గ్రామ స్థాయిలో కం పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో రామచంద్రరావు గారు సంఘం నుంచి కానీ ఇటు పార్టీ నుంచి కానీ అందరితో మంచిగా సన్నిహితంగా ఉంటాడు. కాబట్టి ఈరోజు పార్టీ బలోపేతం కోసం ఈ నిర్ణయం తీసుకుంటామని తీసుకున్నారని మేము ఆశిస్తున్నాం.
చివరగా ఇప్పుడు రాబోయే స్థానిక ఎలక్షన్ అని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు మీరు ఎలాంటి సందేశాన్ని ఇస్తారు?
ముందుగా ఓటర్ మహాశయులందరికీ నమస్కారం తెలియజేస్తూ, రాబో ఎలక్షన్లో మీరందరూ ఓటుకు నోటుకు కానీ మద్యానికి కానీ అమ్ముకోకుండా నిజాయితీగా దేశం కోసం, ధర్మం కోసం, ప్రజ అణగారిన ప్రజల కోసం నిత్యం పరితపిస్తున్న మోదీ గారి నాయకత్వంలోని బీజేపీ పార్టీకి మీరందరూ ఓటు వేసి అధిక సంఖ్యలో గ్రామంలో వార్డు మెంబర్లను కానీ, సర్పంచ్లను కానీ, ఎంపీటీసీలను కానీ, జెడ్పీటీసీలను కానీ రేపు గెలిపించాలని కోరుకుంటూ, అందరికీ ఇచ్చారు అవకాశం, బీజేపీ పార్టీకి ఇవ్వండి అధికారం ఒకసారి. ఈ నరేంద్ర మోదీ గారి ప్రజా నరేంద్ర మోదీ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మన గ్రామాలు, నియోజకవర్గం అభివృద్ధి చేసుకోనికే చక్కటి అవకాశం. మన ప్రతి ఒక్కరూ బీజేపీకి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
చూశారు కదా నేటి the leader కార్యక్రమాన్ని. త్రీ టీవీ పార్టీలకు అతీతంగా ఎవరైతే కష్టపడుతుంటారో, సామాన్య కార్యకర్త అయినా పర్లేదు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎలాంటి నాయకుడైనా మన త్రీ టీవీ ద్వారా ప్రోత్సహించాలి. సామాన్య కార్యకర్తలను ప్రోత్సహించడం ద్వారా వాళ్ళు ఉచితంగా ఉత్తేజితంగా పనిచేస్తున్న ఉద్దేశంతో సామాన్య కార్యకర్తల కార్యకర్తలను కూడా మనం ఈరోజు ఇంటర్వ్యూల ద్వారా సమాజానికి వారి యొక్క కష్టాన్ని తెలియని ఉద్దేశంతో the leader కార్యక్రమంలో సామాన్య కార్యకర్తలను మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం. సో ఇలాంటి కార్యక్రమం పైన మీ కామెంట్ను, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటికీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఈ ఇంటర్వ్యూను లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి.